Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తిగల వారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడు నాలుగు వచనములు. మనలో ప్రతి ఒక్కరికి దుఃఖపడు, నిందించబడు దినములు వచ్చును. ఈ విషయమును మరవద్దు. నీ స్వంత తోబుట్టువులు నిన్ను ద్వేషించి శపించి నిందించినప్పుడు నీ మనసు కృంగును. ఆయనను దేవునికి వందనములు. ప్రభువైన యేసుక్రీస్తు మనలను ఓదార్చును. కాలక్రమేణా తన స్వంత పద్ధతిలోనే మా కుటుంబంలోని వారందరితో దేవుడు మాట్లాడనారంభించెను. వారు నన్ను దూషించినను శపించినను నేనేమీ అనక ఇంటిని. వారి మీద నా మనసునందు ద్వేషమే లేదు. ప్రభు కొరకు నిందలు పడు భాగ్యము నాకొసిగినందుకు దేవునికి స్తోత్రము. మన స్వంత కష్ట దుఃఖములను సంతోషంతో భరించిన యెడల అటు తర్వాత మన ద్వారా ఇతరులు ఓదార్పు నొందుదురు. నన్ను ఎవరైతే దూషించి శపించుచుండిరో వారు అటు తర్వాత ఓదార్పు కొరకు నా దగ్గరకు వచ్చుచుండిరి. ఆ దినములో ప్రభు నా సమీపముగా చేరి, నేను సదాకాలము నీతో కూడా ఉన్నాను అని చెప్పెను. నా దుఃఖములో ఆయన నాకెంతో ప్రియముగా నున్నాడు. ఎన్నో ఏండ్ల వరకు అనేక శ్రమలలో నన్ను నడిపించి దాటించెను. ఆయన మహిమార్థమే చెప్పుచున్నాను, నేను గంటల కొలది కన్నీళ్లు విడిచివాడును. మా కుటుంబంలో ఎవరూ నన్ను లక్ష్య పెట్టలేదు. అయితే ఒక కాలం వచ్చెను, వారి ప్రతి అక్కరలో నన్ను పిలుచుచుండిరి. కొన్ని సంవత్సరం క్రిందట మా మూడవ తమ్ముని పెద్ద కుమారుడు ఇరవై ఒక్క ఏండ్ల యువకుడు రైలు ప్రమాదంలో చనిపోయెను. తల్లిదండ్రులకు అది చెప్పరాని దుఃఖము. మా తమ్ముడు భోజనం మానుకునెను, క్షౌరం చేసుకొనుట మానుకునెను, ఎవరితోనూ మాట్లాడకుండెను. ఇంటికి రాగా ఆవరణమందు ఉంచబడిన కుమారుని శవము చూచి దాని మీద పడెను. తన వస్త్రముల మీద అంతటా రక్తము అంటుకుని ఉండెను. వారం రోజుల వరకు ఆ బట్టలు మార్చుకుండెను. ఎంతమంది ఆయనను ఓదార్చుటకు వచ్చిరి! ఊరి వారందరూ వచ్చిరనవచ్చును. నేను ఈ సమాచారం వినగానే విమానంలో వెళ్ళి తిని అతని వైఖరి చూచి ఏమి ఓదార్పు మాటలు చెప్పగలను అని అనుకుంటిని. అతడు ఇప్పుడు, నీ దేవుడు ఎక్కడ ఉన్నాడు, ఏమైనాడు చెప్పు అని నన్ను అడిగెను. ఏమి చెప్పగలుగుతును? జవాబివ్వక మోకరించి, ప్రభువా, ఇతనిది చాలా గొప్ప దుఃఖము, ఓదార్చుము. జ్యేష్ఠ కుమారుడు ఎంతో అందమైన వాడు ఈ విధముగా మరణించెను. ప్రభువా, నీవు ఓదార్చిన అతనిలో మార్పు కలుగునని ప్రార్థించి తిని. ఆ దినమే అతడు క్రింద నుండి లేచి వస్త్రములు మార్చుకొని గడ్డము చేసుకుని ఆఫీసుకు వెళ్ళెను. ఎంతటి ఓదార్పు అది!
మనం దుఃఖించినప్పుడే ఇతరులను ఓదార్చగలము. అనగా దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. నీ వలన ఇతరులకు ఓదార్పు కలుగును.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.